rbkchannel వీక్షిస్తున్న రైతు సోదరులకు, పశు పోషకులకు నా నమస్కారం. ఈనాటి పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో భాగంగా సన్నజీవాలలో జలగ వ్యాధి నివారణ చర్యల గురించి డాక్టర్ డివి వరప్రసాద్ గారు, సహాయ సంచాలకులు, ప్రాంతీయ పశు వైద్య కేంద్రం మండవల్లి వారు వివరిస్తారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ముందుగా ఈ పరాన్న జీవులు అంటే ఏంటి? సన్నజీవాలలో ఎక్కువగా ఆశించే పరాన్న జీవులు ఏంటి?
ఈ సార్ పరాన్న జీవులు అంటే ఒక జీవి వేరొక జీవి మీద ఆధారపడి బతుకుతూ ఉంటాయమ్మా. ఈ పరాన్న జీవులు మనం సన్నజీవాల్లో కనుక చూసుకున్నట్టయితే బాహ్య పరాన్న జీవులు మరియు అంతర పరాన్న జీవులు అని రెండు రకాలు ఉంటాయమ్మా.
సార్, ఈ గొర్రెలు మేకల్లో ఆశించే పరాన్న జీవుల్లో ఏవి ఎక్కువగా నష్టం కలుగజేస్తూ ఉంటాయి?
ఈ పరాన్న జీవులు కనుక మనం తీసుకున్నట్టయితే అమ్మా, అంతర పరాన్న జీవులు ఎక్కువ నష్టం కలుగజేస్తాయి గొర్రెల్లో. ఈ అంతర పరాన్న జీవులు అంటే మనకు ముఖ్యంగా జలగలు, బద్దె పురుగులు మరియు ఏలికి పాములు, ఇవి ముఖ్యమైనవి అమ్మ. వీటిల్లో జలగలు ఎక్కువ మనకి నష్టం చేకూరుస్తాయి. ఈ జలగల్లో కూడా మళ్ళీ మూడు రకాలు ఉన్నాయి. అవి పొట్ట జలగలు, కార్జపు జలగలు మరియు రక్తపు జలగలు అని మూడు రకాలు ఉన్నాయమ్మ.
సార్, ముఖ్యంగా ఈ గొర్రెలకు జలగ వ్యాధి ఏ విధంగా సోకుతుంది?
ఈ జలగలమ్మ గొర్రెల పెంపకందారులు ఎప్పుడైతే తమ గొర్రెల్ని తేమగా ఉన్న ప్రాంతాల్లో, అంటే కుంటల చుట్టుపక్కల కానీ లేకపోతే చెరువులు చుట్టుపక్కల కానీ తేమగా నాచు ఉన్న ప్రాంతాల్లో మరియు నత్తగులున్న ప్రాంతాల్లో మేపటం వల్ల ఈ పరాన్నజీవి అంటే జలగ వ్యాధి ఎక్కువగా సోకే ప్రమాదం ఉందమ్మా. అట్లాగే నీరు నిలువ ఉన్న కుంటల్లో కానీ చెరువుల్లో కానీ జీవులు ఈ సన్నజీవాలు నీళ్లు తాగటం వల్ల కూడా మనకి ఈ జలగ వ్యాధి ఎక్కువ సోకే ప్రమాదం ఉంది.
సార్, ఈ జలగ వ్యాధి లక్షణాలు ఏమిటి ముఖ్యంగా? అదేవిధంగా ఈ గొర్రెల పెంపకందారులు ఈ జలగ వ్యాధి సోకిందని ఎలా గుర్తిస్తారు?
ఈ జలగ వ్యాధి మనకి గొర్రెల్లో గడ్డి పరకల ద్వారా ఎప్పుడైతే నోట్లోంచి ప్రవేశించి జీర్ణాశయం కానీ, ఊపిరితిత్తులు కానీ, కాలేయం కానీ, లేకపోతే చిన్న ప్రేవులు కానీ, పెద్ద ప్రేవుల్లో కానీ వాటి స్థావరం ఏర్పరచుకొని అవి వృద్ధి చెందుతూ జీవం యొక్క రక్తాన్ని శోషిస్తూ ఉంటాయమ్మా. అవి జీవాలు బాగా బక్క చిక్కిపోతాయి. ఎంత మేపినా కానీ వాటికి వంట పట్టదు, బరువు తగ్గిపోతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ జలగలు కాలేయంలో చేరటం వల్ల వాటి యొక్క సంతానం ఎప్పుడైతే వృద్ధి చెందిందో, అంటే ఎప్పుడైతే నంబర్ పెరిగిందో ఆ రక్తనాళం కూడా పగిలి రక్తం ముక్కులెమ్మట నోటెమ్మట కూడా కారుతూ ఉండటం మనం గమని గమనించవచ్చు. అంతేకాకుండా నీళ్ల విరోచనాలు అవుతాయి. ఈ వ్యాధి సోకిన జీవాల్లో ఎక్కువ నీళ్ల విరోచనాలు, వాసనతో కూడిన విరోచనాలు అవుతాయి. చిన్నపిల్లల్లో ఒక్కొక్కసారి మరణాలు కూడా సంభవిస్తాయమ్మా. మరి ఇవి ఊపిరితిత్తుల్లో గన చేరినట్లయితే దగ్గుతూ ఉంటాయి, తుమ్ముతూ ఉంటాయి జీవాలు. అలాగే మనం వీటిని సాధ్యమైనంత వరకు అరికట్టడానికి కూడా ఎమ్మటనే మనం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఎక్కువ ప్రమాదం జరిగి నష్టం ఎక్కువ జరిగే అవకాశం ఉంటుందమ్మా.
సార్, ఈ జలగ వ్యాధిని ఎలా నివారించుకోవాలో వివరిస్తారా?
ఈ జలగవ్యాధిని నివారించాలంటే ముఖ్యంగా మరి తేమగా ఉన్న ప్రాంతాల్లో, నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో మేపకూడదు. అలాగే పచ్చిక బయళ్ళు ప్రతి నాలుగైదు ఐదు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. గొర్రెల పెంపకందారులు ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రదేశాలు మేపే ప్రదేశాలు తరచుగా మారుస్తూ ఉండాలి. అంతేకాకుండా నత్తలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మేపకూడదు. అలాగే క్రమం తప్పకుండా మరి డీవర్మింగ్ మందులు కూడా వాడుకుంటూ ఉండాలమ్మా. ఈ నత్తలు నివారించడానికి మనం వన్ పర్సెంట్ మైలుతుత్త ద్రావణాన్ని ఒక పదిహేను కిలోల ఇసుకతో కలిపి ఈ చెరువుల చుట్టూ ఎక్కడైతే తేమ ఉంటుందో ఆ తేమ ప్రాంతాల్లో చల్లటం వల్ల నత్తలు నివారించుకోవచ్చు. అలాగే బాతుల పెంపకం వల్ల కూడా మనం నత్తలను నివారించవచ్చమ్మా.
ఈ నట్టల నివారణ మందులు సంవత్సరంలో ఎన్నిసార్లు వేయాలి?
ఈ నత్తల నివారణ మందు అంటే డీవర్మింగ్ అంటాం. ఈ డీవర్మింగ్ తప్పనిసరిగా వేసుకోవాలి గొర్రెల్లో. ఎందుకంటే ఈ నత్తల బెడద గొర్రెల్లో ఎక్కువ ఉంటుంది మేకల్లో కంటే కూడా. అందుకనే సంవత్సరంలో మనం మూడు నుంచి నాలుగు విడతలు తప్పనిసరిగా వేసుకోవాలి. ఇవి సంవత్సరం వర్షాకాలం ముందు ఒకసారి, వర్షాకాలం మధ్యలో ఒకసారి, వర్షాకాలం తర్వాత ఒకసారి, అంటే ఫిబ్రవరి మాసంలో ఒకసారి, మే మాసంలో ఒకసారి, నవంబర్ మాసంలో ఒకసారి తప్పనిసరిగా ఈ నట్టల నివారణ మందులు వేసుకుంటే మనం నట్టల వ్యాధిని పూర్తిగా నివారించవచ్చు. అంతేకాకుండా ఈ నట్టల నివారణ మందు వేసే ప్రతిసారి కూడా పేడ పరీక్ష తప్పనిసరిగా చేయించుకోవాలమ్మా.
ఈ నట్టల నివారణ మందుల వలన కలిగే ప్రయోజనాలు ఏంటి?
ఈ నట్టల నివారణ మందు వాడటం వల్ల జీవాల యొక్క సంతతి బాగా పెరుగుతుందమ్మా, త్వరగా అభివృద్ధి చెందుతుంది మంద కూడా. పిల్లల్లో మరణాల శాతం తగ్గుతాయి. అంతేకాకుండా వాటి యొక్క బరువు కూడా పెరుగుతూ ఉంటుంది. వీటిలో వ్యాధి నిరోధక శక్తి పెరగటం వల్ల బలంగా ఆరోగ్యంగా ఉంటాయి. అంతేకాకుండా ఇవి ఎక్కువ సంతానోత్పత్తి అంటే ఆడగొర్రెలు కన్నా మనం చూసినట్టయితే ఎక్కువ పిల్లల్ని పెడతా ఉంటాయి. ఆ పిల్లలు కూడా ఎక్కువ బరువు తూగుతా తూగి రైతుకి అదనపు ఆదాయాన్ని సమకూరుస్తూ ఉంటాయమ్మ.
ఈ నట్టల నివారణ మందులు వేయటంలో ఏమేమి జా జాగ్రత్తలు తీసుకోవాలి?
నట్టల నివారణ మందు వేయటంలో చాలా జాగ్రత్తలు పాటించాలి రైతులు. ఈ నట్టల నివారణ మందుని విచక్షణ రహితంగా వాడకూడదమ్మా. ఇవి పశు వైద్యుని సూచించిన నట్టల నివారణ మందునే వాడుకోవాలి. అంటే నట్టల నివారణ మందు తాగించే ప్రతిసారి కూడా పేడ పరీక్ష చేయించుకొని పేడలో ఏ రకమైన పరాన్నజీవి ఉందో చూసుకొని దానికి సరిపడా మందుని వైద్య సహాయంతో రాయించుకొని ఆ మందు వాడవలసి ఉంటుంది. విచక్షణ రహితంగా వాడటం వల్ల ఆదాయం కోల్పోవటమే కాకుండా అటు సన్నజీవాలకు కూడా నష్టం చేకూరుతుంది. మరి ఈ నట్టల నివారణ మందుల్లో ముఖ్యంగా మనం జలవ్యాధి నివారించుకోవాలంటే క్లోసెంటాలు, ట్రైక్లోబెండజోలు మరియు ఆక్సిక్లోజనైడ్ అనే మందులు ఎక్కువగా ఉపయోగపడతాయమ్మా.
సార్, సన్న జీవాలలో జలగ వ్యాధి గురించి లక్షణాలు, నివారణ చర్యల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.